సూళ్లూరుపేటలో ఫిబ్రవరి 7, 8, 9 తేదీలలో అఖిల భారత సాయి మాస్టర్ భక్త సమ్మేళనం ఘనంగా నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు మన్నేముద్దు చంద్రబాబు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. ఫిబ్రవరి 7 నుంచి 9 వరకు స్థానిక ఎస్కేఎస్ కళ్యాణ మండపంలో 25వ రజతోత్సవ అఖిల భారత సాయి మాస్టర్ భక్త సమ్మేళనంలో ఆధ్యాత్మిక ప్రవచనాలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. అందులో భాగంగా ఫిబ్రవరి 7వ తేదీ సాయంత్రం స్థానిక చిత్రకూటం నుండి శ్రీ సాయి మాస్టర్ నామస్మరణ, కోలాట నృత్యాలతో రథోత్సవం ప్రారంభమవుతుందని చెప్పారు. అలాగే కార్యక్రమంలో 25 మంది దివ్యాంగులకు, 25 మంది వృద్ధులకు పారితోషికం ఇవ్వడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమాల్లో ప్రజలందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆయన విజ్ఞప్తి చేశారు.
సూళ్లూరుపేట పట్టణ పరిసర ప్రజలకు విజ్ఞప్తి. సూళ్లూరుపేటలో 25వ అఖిల భారత సాయి మాస్టర్ భక్త సమ్మేళనం జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా అందరికీ శుభ ఆహ్వానం. ఈ సమ్మేళనం ఆచార్య ఎక్కిరాల భరద్వాజ మహర్షి గారి 1963 ఫిబ్రవరి 9వ తారీఖున షిరిడి దర్శనంతో ఆయన ఆధ్యాత్మిక తత్వాన్ని ప్రచారం ప్రారంభించారు. ఆ ప్రచారాన్ని 10 మందికి అందించాలని మన ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా 2000 సంవత్సరంలో ప్రారంభమైన ఈ అఖిల భారత సాయి మాస్టర్ భక్త సమ్మేళనం మన సూళ్లూరుపేటకి రజతోత్సవ సమ్మేళనంగా రావడం మన పుర ప్రజలకు అందరికీ అదృష్టం. ఈ సమ్మేళనంలో 7వ తేదీ సాయంకాలం 4 గంటలకి చిత్రకూటం నుంచి రథోత్సవం బయలుదేరి వేదిక ఎస్కేఎస్ కళ్యాణ మండపం చేరుతుంది. అలాగే 8వ తేదీ, 9వ తేదీ ఉదయం 8 నుంచి రాత్రి 8 గంటల వరకు ఆధ్యాత్మిక ప్రవచనాలు మాస్టర్ గారితో ఉన్న సన్నిహితులతో ఆధ్యాత్మిక ప్రవచనాలు జరుగుతుంది. ఆ కార్యక్రమంలో 25 మంది వృద్ధులకి, 25 మంది దివ్యాంగులకి ఆచార్య భరద్వాజ సేవా సంస్థ తరపున వారికి విధంగా పారితోషికం ఇవ్వబడుతుంది. ఈ సందర్భంగా అందరినీ హృదయపూర్వకంగా ఆహ్వానం పలుకుతున్నాం. ఇట్లు ఆచార్య భరద్వాజ సేవా సంస్థ, సూళ్లూరుపేట.
ఇంద్రధనుస్సులోని రంగులు, పట్టులోని స్వచ్ఛత, స్వచ్ఛమైన జరీతో కళా నైపుణ్యం కలిగిన వారిచే స్వంత మగ్గాలపై తయారు చేయబడిన వివాహ పట్టు చీరలు కంచి నుంచి నేరుగా మీ కంచి కామాక్షిలో. విశాలమైన పట్టు చీరల విభాగం, వేల రకాల పట్టు చీరలతో, కొత్త రంగులతో, అతి తక్కువ ధరలకే మీ ఇంట వివాహాన్ని మధుర జ్ఞాపకాలుగా ఉండేలా పట్టు వర్ణాల కొలువు. కాంజీవరం పట్టు శారీస్, ధర్మవరం tissue sarees, pen Kalamkari digital పట్టు శారీస్, ప్యూర్ జార్జెట్ పట్టు శారీస్, వైవిక పట్టు, కామాఖ్య పట్టు, రాజవంశ పట్టు, రాగసూత్ర పట్టు, వసుదైక పట్టు, అక్షయ పట్టు, వైదిక పట్టు శారీస్ తో వైభవంగా ఆహ్వానిస్తోంది మీ కంచి కామాక్షి. చుడిదార్స్, గాగ్రాస్, లెహెంగాస్, వెస్ట్రన్ వేర్ కలెక్షన్లతో విచ్చేయండి కంచి కామాక్షి, మాగుంట లేఅవుట్, మినీ బైపాస్, నెల్లూరు.